నమస్తే, welcome to V2 news. ముందుగా హెడ్లైన్స్. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు, హాజరైన శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్, అధికారులు. srikalahasti లో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కార్యక్రమం, ఎల్ఈడి స్క్రీన్ ద్వారా బాలికలకు అవగాహన కల్పించిన తేజో భారత్ ఫౌండేషన్ సభ్యులు. దక్షిణ కైలాసంలో ప్రదోష నందిసేవ ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ఉమామహేశ్వర్ల ఉత్సవమూర్తులను ప్రదోష నందిపై ఉంచి ప్రాకారోత్సవం భక్తుల శివనామ స్మరణ నడుమ వైభవంగా జరిపారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో ప్రదోష నంది సేవ చేపట్టారు. ఆలయంలోని స్వామివారి ఆలయం వద్ద ప్రదోష నందిమూర్తిపై ఉమామహేశ్వరుల ఉత్సవమూర్తులను కొలువు తీర్చి అలంకారాలు చేసి విశేష పూజలు జరిపారు. అనంతరం భక్తులు ప్రదోష నందిమూర్తిని మోసుకుంటూ శివనామ స్మరణ చేస్తూ ప్రాకార ఉత్సవం చేపట్టారు. ఆలయ ఆవరణలోని రాతి ధ్వజస్తంభం వద్ద ప్రదోషమూర్తులకు విశేష మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి స్వామివారి ఆలయం వద్ద కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంత్రపుష్ప నివేదన అనంతరం పూర్ణ హారతులు సమర్పించారు. ప్రదోష నందిపై ఉమాశంకర్లను దర్శించుకుని భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ శంభో శంకర అంటూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు. ఈ కార్యక్రమంలో temple superintendent Nagabhushanam Yadav, temple inspector Hari Yadav, VRO Satish Malik తదితరులు పాల్గొన్నారు.
Srikalahasti ఆలయంలో శ్రీ గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ వేదోక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవలో పాల్గొని గురు అనుగ్రహం కోసం ప్రార్థించారు. Srikalahasti ఆలయంలో గురువారం సందర్భంగా గురు దక్షిణామూర్తి ప్రత్యేక అభిషేక సేవ శాస్త్రయుక్తంగా చేపట్టారు. ఆలయ ఉప ప్రధాన అర్చకులు కరుణా గురుకుల ఆధ్వర్యంలో వేద పండితులు కలశ స్థాపన పూజలు చేపట్టి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో దక్షిణామూర్తి అభిషేకాలు చేపట్టారు. వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలను నిర్వహించారు. అనంతరం స్వామివారికి వివిధ రకాల పుష్పాలు, బంగారు ఆభరణాలతో దివ్య అలంకారాలు చేశారు. అనంతరం ధూపదీప నైవేద్యాలు నివేదించి పూర్ణ హారతులు సమర్పించారు. ఈ అభిషేక సేవలో విశేష సంఖ్యలో భక్తులు పాల్గొని గురు దక్షిణామూర్తి అనుగ్రహం కోసం ప్రార్థించారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, ఆలయ temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచనాలను ఆశ్రమ పీఠాధిపతులు శ్రీ విద్యా స్వరూప నందగిరి స్వామి ప్రారంభించారు. ఆధ్యాత్మిక చింతన పెంపొందిస్తున్న ఆశ్రమం సేవలు నిరూపమానమని దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు అన్నారు. భగవంతుని అనుగ్రహం కావాలంటే నిగ్రహమైన భక్తి తథ్యం కావాలని సత్ప్రవర్తన ప్రవచనకర్త నంబూరి ఆశ్రమ మాతాజీ చంద్రకాళి ప్రసాద్ మాతాజీ అన్నారు. srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం ప్రతి మాసంలో చేపట్టే ఆధ్యాత్మిక ప్రవచనం కార్యక్రమంలో భాగంగా స్థానిక ముత్యాలమ్మ గుడి కళ్యాణ మండపంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు చేపట్టారు. వారం రోజుల పాటు జరిగే ప్రవచనాలు ప్రతిరోజు సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 7:30 గంటలకు జరుగుతుంది. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నంబూరి ఆశ్రమ మాతాజీ చంద్రకాళిక ప్రసాద్ మాతాజీ అనుగ్రహ భాషణం చేస్తారు. ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలను శుకబ్రహ్మ ఆశ్రమం పీఠాధిపతి శ్రీ విద్యా స్వరూప నందగిరి స్వామి ప్రారంభించారు. దేవస్థానం చైర్మన్ అంజూరు శ్రీనివాసులు ముఖ్య అతిథిగా విచ్చేసి మాతాజీ ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటాన్ని బహూకరించారు. చైర్మన్ మాట్లాడుతూ ఆధ్యాత్మిక చింతన పెంపొందించడానికి ఆశ్రమం చేస్తున్న సేవలు ఎన్నలేనివని అన్నారు. మాతాజీ ప్రవచనకర్త చంద్రకాళి మాతాజీ అనుగ్రహ భాషణ చేస్తూ దైవానుగ్రహం కోసం భక్తులు అనుగ్రహించవలసిన మార్గాలను ఉపదేశించారు. srikalahasti లోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సంస్థ సభ్యురాలు జీవి భావలహరి విద్యార్థినులకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై ఎల్ఈడి స్క్రీన్ ద్వారా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఎల్ఈడి స్క్రీన్ పై ప్లే అవుతున్న గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కార్యక్రమాన్ని వీక్షించి సమాజంలో మహిళలపై, విద్యార్థులపై జరుగుతున్న అసంఘటిత చర్యలపై అవగాహన కల్పించారు.
srikalahasti లోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై విద్యార్థినీలకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. తేజో భారత్ ఫౌండేషన్ సభ్యురాలు జీవి బావలహరి కొన్ని ప్రశ్నలు అడిగి వాటి ద్వారా సమాధానం తెలుసుకున్నారు. ఈ క్విజ్ కాంపిటీషన్లో విద్యార్థినీలు తమ ప్రతిభను చక్కగా ప్రదర్శించారు. పాఠశాల విద్యార్థినీలు మాట్లాడుతూ తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో తమకు నేటి సమాజంలో విద్యార్థినీలపై జరుగుతున్న అసంఘటిత చర్యలపై మరియు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ తమకు చక్కగా విశదీకరించి చెప్పారని, నేటి సమాజంలో విద్యార్థినీలపై జరుగుతున్న అఘాయిత్యాలపై గురించి అవగాహన కల్పించారని, విద్యార్థినీలు తమ ఆత్మరక్షణకై కరాటే లాంటి విద్యను నేర్చుకోవాలని అన్నారు. తమకు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కల్పించిన తేజో భారత్ ఫౌండేషన్ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేశారు. srikalahasti లోని బాలికల ఉన్నత పాఠశాల నందు తేజో భారత్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాలికలపై లైంగిక వేధింపులు, బాల్య వివాహాలు, బాలకార్మిక వ్యవస్థ, బాలల అక్రమ రవాణా నివారించేందుకు వీలుగా ప్రజలకు అవగాహన కల్పించి నేరాలను అరికట్టాలనే భావనతో ముందుకు వెళ్తున్నానన్నారు. పిల్లలకు గుడ్డు బ్యాడు టచ్ అంటే ఏంటి అన్న విషయాలను ఏ విధంగా చెప్పాలి, మత్తు పదార్థాల వల్ల కలిగే నష్టాలు, బాల్య వివాహాలు చేసిన వారిపై ఎటువంటి శిక్షలు ఉంటాయనే దానిపై అవగాహన కల్పించామని తెలియజేశారు. నేటి సమాజంలో విద్యార్థినీలు, మహిళలు వారి ఆత్మరక్షణకై కరాటే లాంటి విద్యలు నేర్చుకుని తమను తాము రక్షించుకోవాలని పాఠశాలలోని విద్యార్థినీలకు తెలియజేస్తామని అన్నారు.
తేజ భారత్ ఫౌండేషన్ ద్వారా మాకు జరిగిన good touch and bad touch లో నేను బాగా సంబంధిస్తున్నాను. నా పేరు సాయిశ్రీ. ఈరోజు భావన లహరి మేడం గారు మాకు చాలా బాగా చెప్పారు good touch and bad touch గురించి. ఈ సమాజంలో జరుగుతున్న ఎలాంటివని మేము తెలుసుకోగలిగాం.
Good afternoon everyone. నా పేరు బి వైష్ణవి. నేను జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో 7వ తరగతి చదువుతున్నాను. భావలహరి మేడం మాకు తేజ భారత్ ఫౌండేషన్ గురించి చాలా బాగా వివరించారు. సేఫ్ టచ్, అన్సేఫ్ టచ్ గురించి మాకు చాలా బాగా చెప్పారు. ఆ మేడం వల్ల మేము సమాజంలో జరుగుతున్నవన్నీ తెలుసుకోగలుగుతున్నాం.
ఈరోజు srikalahasti లో బాలికోన్నత పాఠశాలలో తేజో భారత్ ఫౌండేషన్ ద్వారా బాలికలకు good touch and bad touch మీద అవేర్నెస్ కల్పించడం జరిగింది ఈ రోజు. సో ఇక్కడ విద్యార్థులు కూడా చాలా ఫాస్ట్ గా ఉన్నారు, చాలా చక్కగా స్పందించారు. వాళ్ళకు కూడా సమాజంలో ఎటువంటి పరిస్థితులు జరుగుతున్నాయి, మనం ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, ఎవరెవరు మంచి వాళ్ళు, ఎవరెవరు చెడ్డవాళ్ళు, ఎటువంటి టచెస్ అనేటివి మంచివి, ఎటువంటి టచెస్ అనేటివి చెడ్డవి అనే దాని మీద వాళ్ళు చాలా బాగా అవగాహన తెలుసుకున్నారు ఈ రోజు.
srikalahasti ద స్కూల్లో రోడ్డు భద్రతపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. తగిన భద్రతా ప్రమాణాలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు నివారించి ప్రాణాలు కాపాడుకోవచ్చని srikalahasti డిపో మేనేజర్ రాజవర్ధన్ రెడ్డి అన్నారు. వ్యాసరచన పోటీలో గెలుపొందిన విద్యార్థులకు ప్రోత్సాహక బహుమతులు పంపిణీ చేశారు.
రోడ్డు భద్రత అవగాహన మాసోత్సవాల్లో భాగంగా srikalahasti ద స్కూల్లో రోడ్డు భద్రత అవగాహన సమావేశం జరిపారు. ఈ సందర్భంగా విద్యార్థులు రోడ్డు భద్రతపై వ్యాసరచన పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో the school విద్యార్థులు కోమల ప్రథమ, దయాశంకర్ ద్వితీయ, లలిత తృతీయ బహుమతికి ఎంపికయ్యారు. వారికి ప్రోత్సాహక బహుమతులను ఆర్టీసీ తరపున srikalahasti డిపో మేనేజర్ రాజవర్ధన్ రెడ్డి అందజేశారు. మరో ముగ్గురికి పాఠశాల తరపున ప్రోత్సాహక బహుమతులను పాఠశాల కరస్పాండెంట్ జనార్దన్ రావు పవర్ అందజేశారు. ఇక ఆర్టీసీ డిపో మేనేజర్ రాజవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ప్రయాణాలు చేసేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటే రోడ్డు ప్రమాదాలు జరపకుండా చూడొచ్చని విద్యార్థులకు నడిపేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. కార్యక్రమంలో depot ASI Venkateswararao, traffic inspector YD Kumar, పాఠశాల ప్రధానోపాధ్యాయులు విశాల, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
శ్రీకాళహస్తిలో చదువుతున్నాను. మాకు నిన్న ఆర్టీసీ వాళ్ళు రోడ్ సేఫ్టీ గురించి ఎస్సే రైటింగ్ పెట్టారు. నాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ఈ రోజు ఆర్టీసీ మేనేజర్ గారు నాకు ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. నాకు చాలా సంతోషంగా ఉంది. సార్ రోడ్ సేఫ్టీ గురించి చెప్పారు. మేము దాన్ని ఫాలో అవ్వాలి అనుకుంటున్నాను.
Good morning. నేను ఎం దయాశంకర్, the school శ్రీకాళహస్తిలో చదువుతున్నాను. నిన్న ఆ ఏపీఎస్ఆర్టీసీ వాళ్ళు మాకు ఎస్ఏ రైటింగ్ కండక్ట్ చేశారు రోడ్ సేఫ్టీ మీద. దాంట్లో నాకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. చాలా సంతోషంగా ఉంది. వాళ్ళు చెప్పిన నియమాలన్నీ మేము పాటిస్తాము. పైగా మీరు కూడా అందరూ వెహికల్స్ డ్రైవ్ చేసేటప్పుడు మద్యపానం సేవించకుండా, హెల్మెట్స్ వేసుకొని, ఫోన్స్ యూజ్ చేయకుండా డ్రైవ్ చేయండి. సార్ కూడా అందరూ మాకు బాగా చాలా చెప్పారు రోడ్డు సేఫ్టీ గురించి పాటించమని. మాకు సంతోషంగా ఉంది. అందరూ దాన్ని పాటిద్దాం.
ఈరోజు ఏపీఎస్ఆర్టీసీలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రమాదరహిత మాసోత్సవాలను జరుపుకుంటున్నాము. అందులో భాగంగా ప్రజలకు అవగాహన కల్పించేందుకు, ఈ ప్రమాద నివారణ చర్యలు చేపట్టేందుకు అన్ని రకాల వర్గాల ప్రజలకు మేము అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో ముఖ్యంగా రాబోయే భావితరానికి నాయకత్వం వహించి మార్గదర్శకంగా ఉండబోయే విద్యార్థులకు ముఖ్యంగా అవగాహన కల్పించే ఉద్దేశంతో వారికి వివిధ రకాల కార్యక్రమాల ద్వారా అవగాహన పెంచే ఈ రహదారి భద్రత గురించి, ప్రమాదాల నివారణ గురించి, చేపట్టవలసిన అంశాల గురించి వారిని నైపుణ్యం పెంచేందుకు, వారిని అవగాహన కల్పించేందుకు వారికి ఎస్సే రైటింగ్ కాంపిటీషను, వక్తృత్వ పోటీలు, డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహిస్తున్నాము.
కేంద్రంలో మరొక మారు ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి బీజేపీ అవకాశం కల్పించండి అంటూ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ ఆధ్వర్యంలో srikalahasti కేఎంపల్లి నుంచి బీజేపీ శ్రేణులు ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి ప్రధానమంత్రి మోదీ ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరించారు.
srikalahasti లో బీజేపీ నేతలు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. కేంద్రంలో మరొక మారు ఆంధ్రప్రదేశ్లో ఒక్కసారి అవకాశం బీజేపీకి కల్పించండి అంటూ srikalahasti పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేశారు. ప్రధానమంత్రి మోదీ ప్రజలకు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ దేశ ప్రజల అభివృద్ధికై నరేంద్ర మోదీ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని, కేంద్ర నిధులతో రాష్ట్రంలోని వైసీపీ పార్టీ నేడు పాలన కొనసాగిస్తూ కేంద్రం ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తమ పథకాలు అంటూ ప్రజలను మభ్యపెట్టిందని ప్రజలకు వివరిస్తూ ప్రచారం కొనసాగిస్తున్నామని, కేంద్రంలో నరేంద్ర మోదీకి మరొకసారి srikalahasti లో ఎమ్మెల్యే అభ్యర్థి కోలా ఆనంద్కు ఈ ఒక్కసారి ప్రజలు ఓటు వేసి గెలిపించవలసిందిగా అభ్యర్థించామని తెలియజేశారు. srikalahasti నియోజకవర్గం అభివృద్ధి దిశలో పయనించాలి అంటే బీజేపీకి ఓటు వేయవలసిన ఆవశ్యకత ఉందని, srikalahasti పట్టణాన్ని అమృత పథకంలో చేర్చి 50,000 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత బీజేపీకి దక్కుతుందని, కాబట్టి ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి గెలిపించవలసిందిగా వారు ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
srikalahasti నియోజకవర్గంలో గెలుపు కోసం గత వారం రోజులుగా srikalahasti నియోజకవర్గంలోని మండలాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఈరోజు srikalahasti పట్టణంలో ప్రచారం శ్రీకారం చుట్టాము. కేఎంపల్లి శ్రీరామ మందిరం వద్ద నుంచి పూజలు ప్రారంభం చేసి ఆ తర్వాత srikalahasti నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కోలా ఆనంద్ గారిని ఒక అవకాశం ఇచ్చి నిండు మనసుతో ఆశీర్వదించి కమలం గుర్తుకు ఓటేసి srikalahasti నియోజకవర్గ అభివృద్ధి చోటు ఇవ్వాలనేసి మేము ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరిని కలిసి ఓటు అడగడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా సంతోషంగా మేము వేస్తాము, ఈసారి కోలా ఆనంద్ గారిని గెలిపిస్తామని నిండు మనసుతో ఆశీర్వదించడం జరిగింది.
నేడు ఉదయం 10 గంటల సమయంలో తిరుమల శ్రీవారి ఆలయంపై ఓ విమానం చక్కర్లు కొట్టింది. ఇటీవల కాలంపై అనేక మార్లు విమానాలు తిరుగుతున్నాయి. తిరుమల ఆలయంపై విమానాల ప్రయాణం చేయడం ఆగమశాస్త్ర సాంప్రదాయ విరుద్ధం. నో ఫ్లయింగ్ జోన్ గా తిరుమలను ప్రకటించాలని అనేక మార్లు కేంద్ర విమానయాన శాఖను టీటీడీ కోరినా ఫలితం కనబడటం లేదు. రాష్ట్రంలో మాదిగలకు జనాభా దామాషా ప్రకారం రానున్న ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్ కల్పించి సీట్లను కేటాయించాలని మాదిగ ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు.
రాష్ట్రంలో మాదిగలకు జనాభా దామాషా ప్రకారం రానున్న ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీలు రిజర్వేషన్ కల్పించి సీట్లను కేటాయించాలని మాదిగ ఐక్యవేదిక నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు tirupati ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఉమ్మడి chittoor జిల్లాలో ఉన్న 3 ఎమ్మెల్యే, 2 ఎంపీ స్థానాల్లో మాదిగలకు సముచిత న్యాయం చేయాలని కోరారు. స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు కావస్తున్న మాదిగ ఉపకులాలు అన్ని రంగాల ఎస్సీ రిజర్వేషన్లలో మాదిగ ఉపకులాలకు అన్యాయం జరుగుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో సుమారు 50 లక్షలు మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వ్డ్ ఎమ్మెల్యే, ఎంపీ స్థానాలు 32 ఉండగా మాదిగ ఉపకులాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా తక్కువ సీట్లు కేటాయిస్తూ అన్యాయం చేస్తున్నారని పేర్కొన్నారు. రేణిగుంట మండల తహసీల్దార్గా నాగేశ్వరరావు బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా రేణిగుంట సర్పంచ్ నగేష్ తో పాటు పలువురు కార్యాలయ సిబ్బంది ఆయనను సత్కరించారు. రేణిగుంట తహసీల్దార్గా నాగేశ్వరరావు బాధ్యతలు చేపట్టారు. అనంతరం రేణిగుంట సర్పంచ్ నగేష్, వార్డు మెంబర్లు కలిసి పూలమాలలు, శాల్వలతో నూతన తహసీల్దార్ను సత్కరించారు. ఈ సందర్భంగా రేణిగుంటలో ఏర్పడుతున్న పలు సమస్యలపై ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. అదేవిధంగా గాజుల మండలం ఎంపీటీసీ సభ్యులు జువ్వల ధనంజయరెడ్డి, చెంచురెడ్డి తహసీల్దార్ను సత్కరించి అభినందించారు. కార్యక్రమంలో వార్డు మెంబర్లు ఈశ్వరి, చైతన్య, రమణ తదితరులు పాల్గొన్నారు. పలువురు తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఫుల్లుగా తాగి ఇంటి దగ్గర దింపమని అంబులెన్స్ కు ఓ వ్యక్తి కాల్ చేసిన ఘటన తెలంగాణలో చోటు చేసుకుంది. రమేష్ అనే వ్యక్తి ఫుల్లుగా తాగేసి భువనగిరి నుంచి జనగాంకు నడుచుకుంటూ వెళ్తూ అంబులెన్స్ కు కాల్ చేశాడు. అత్యవసరమని భావించి అక్కడికి చేరుకున్న అంబులెన్స్ సిబ్బంది అతని తీరు చూసి అవాక్కయ్యారు. ఎందుకు కాల్ చేశామని అడగగా నడవలేకపోతున్నా బస్సులు కూడా లేవని వారితో అన్నాడు. పైగా తనని జనగామలో దింపండి, లేదంటే స్పృహ తప్పి పడిపోతానేమో అంటూ వాదించాడు. ఈ ఘటన సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి తిరుమలకు వస్తున్నారు భక్తులు. దీంతో స్వామివారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతుంది. గత 24 గంటల్లో స్వామివారిని 64,512 మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని 64,512 మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో 23,491 మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం 3.69 కోట్లు. గత నెలలో 300 రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం 2 నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం 26 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి 16 గంటల సమయం పడుతుంది. ఇక 300 రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు 3 గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గురువారం సందర్భంగా srikalahasti ఆలయంలో గురు దక్షిణామూర్తికి అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు.
Srikalahasti శుకబ్రహ్మ ఆశ్రమం ఆధ్వర్యంలో ఆధ్యాత్మిక ప్రవచనాలు. హాజరైన శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం చైర్మన్, అధికారులు. శ్రీకాళహస్తిలో ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ పై అవగాహన కార్యక్రమం. ఎల్ఈడి స్క్రీన్ ద్వారా బాలికలకు అవగాహన కల్పించిన తేజో భారత్ ఫౌండేషన్ సభ్యులు. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.